మీకోసం, నా కోసం కూడా ఈ వీడియో. ప్యాకెట్ సైజ్ నోట్బుక్ని మీ వద్ద ఎప్పుడూ భద్రపరచుకోండి. అర్ధరాత్రి, అపరాత్రి ఎప్పుడు మెలకువ వచ్చినా, మంచి ఆలోచనలు మెదిలినా వెంటనే నోట్బుక్లో రాసేయండి. వ్యాసాలు వ్యాసాలుగా కాకుండా ఎడిట్ చేసుకొని చిన్న కీలైన్లుగా మార్చి నోట్ చేసుకోండి. రాత్రిపూట ఫోన్ ఓపెన్ చేసి నోట్ చేయాలి అంటే ఆ వెలుతురు అందరి మీద పడి ఇబ్బంది పడతారు. మీ కళ్ళకి కూడా మంచిది కాదు. ఎప్పుడైనా ఫోన్ ఓపెన్ కాకపోవచ్చు కూడా, పాడైపోవచ్చు. నోట్బుక్లో రాసుకుంటే భద్రంగా ఉంటాయి. రోజులో మనిషికి ఎన్నో వేల వేల ఆలోచనలు వస్తాయంట. అందులో మంచి ఆలోచనలు నోట్ చేసుకోవడం వలన మీకు మీరే హెల్ప్ చేసుకున్న వాళ్ళు అవుతారు. అంతేకాకుండా మళ్ళీ అంత మంచి ఆలోచనలు, ఐడియాలు రాకపోవచ్చు. చిన్న నోట్బుక్ అయితే భద్రపరచుకోవడం చాలా సులువైన పని. ఎవరికీ కనపడని ప్రదేశాల్లో దాచవచ్చు. ఇంకా ఇవాల్టి రోజుల్లో ప్రైవసీ అనేది అందరికీ చాలా ముఖ్యమైన అంశంగా కూడా మారిపోయింది. ఆరోగ్యానికి సంబంధించిన ఆర్థికపరమైన విషయాలు కూడా నోట్ చేసుకోవచ్చు. బ్యాంక్ బ్యాలెన్స్ తదితరాలు కూడా తేదీల ప్రకారం నోట్ చేసుకుంటే ఇంకే కన్ఫ్యూజన్ కూడా ఉండదు మనకి. ఇంకా ఈ రోజుల్లో ఈ నోట్బుక్స్కి తాళం వేసుకునే ఏర్పాటు కూడా ఉంది. ఇది చూసి మొట్టమొదటిసారి నేను చాలా ఆశ్చర్యపోయాను. ఎందుకంటే ఎప్పుడూ కూడా పుస్తకాలకి, నోట్బుక్స్కి తాళం వేయడం అనేది నేను ఎప్పుడూ గమనించనే లేదు. అసలు ఎప్పుడు చూడలేదు కూడా. ఇదే ఫస్ట్ టైం నేను ఒక నోట్బుక్కి తాళం వేసి ఉండడం చూశాను. అంటే అన్నీ కూడా మనం పడేసుకుంటూ ఉంటామన్నమాట, ఎక్కడ పడితే అక్కడ అట్లా. కాబట్టి మన భావాలని, మన ఆలోచనలని కూడా ఎవరు చూడకూడదు అని అనుకునేటట్టయితే ఇందులో వేసి తాళం వేసుకునే సౌకర్యం కూడా మనకి కలిగించారు. అంతేకాకుండా మనం చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఫోన్ నెంబర్స్ని దీంట్లో భద్రపరుచుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకు తెలియకుండా ఫోన్ స్ట్రక్ అయిపోతూ ఉంటుంది. ఒక్కో దగ్గర నెట్ పనిచేయదు. ఇలాంటివన్నీ ఉన్నప్పుడు మనం ఏం చేయాలి అని అంటే మనకి ఆత్మీయమైనటువంటి నెంబర్లు, అత్యవసరమైనటువంటి నెంబర్స్, ఫోన్ నెంబర్స్ అన్నింటినీ కూడా ఇందులో మనం భద్రపరుచుకుంటే ఇది మనకి అత్యవసరమైనటువంటి సమయాల్లో చక్కగా ఉపయోగపడుతుంది. దీన్ని ఈ చిన్న నోట్బుక్స్ని దాచుకోవడం కూడా చాలా సులువుగా మనం చేయొచ్చు. ఇంకా రకరకాల డిజైన్స్లో మనకి నో చిన్ని నోట్బుక్స్ దొరుకుతున్నాయి.
మన మన ఇంట్లో పెద్ద పెద్ద నోట్‌బుక్స్ మనం మెయింటైన్ చేస్తాము. అన్నీ అందులో రాసుకుంటాము. కానీ విలువైన ఆలోచనలు, మంచి ఆలోచనలు వచ్చినప్పుడు మనం ఆహ్, ప్రైవసీని మెయింటైన్ చేయాలి అని అనుకున్నప్పుడు, ఈ చిన్ని నోట్‌బుక్‌లో మనం నోట్ చేసేసుకొని ఆహ్, అంటే ఎక్కడ ఎవరికీ కనపడని చిన్ని చిన్ని ప్రదేశాల్లో కూడా మనం దాయొచ్చు. అంతేకాకుండా ఇది చిన్న ఆహ్, ప్లేస్‌ని మాత్రమే ఆక్యుపై చేస్తూ ఉంటుంది. ఇది ఎప్పుడూ కూడా మన హ్యాండ్ బ్యాగ్‌లో కూడా ఆహ్, క్యారీ చేయొచ్చు. ఏంటి అనంటే మనం ఎటు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఆహ్, అక్కడ ఏదైనా మంచి ఆలోచన వస్తే దాంట్లో మనం నోట్ చేసుకోవడానికి చాలా బావుంటుందనమాట. అంటే ఆహ్, ఒక్కో ప్రదేశంలో మనకి ఫోన్‌లు పనిచేయకపోవచ్చు, నెట్ ఉండకపోవచ్చు. అలాంటి టైంలో మనం నోట్ చేసుకోవడానికి ఆహ్, బావుంటుంది కనుక, ఉపయోగపడుతుంది కనుక ఒక చిన్న నోట్‌బుక్‌ని, పెన్నుని ఆహ్, మనం ఎప్పుడూ కూడా ఆహ్, మన హ్యాండ్ బ్యాగ్‌లో క్యారీ చేయడం అనేది ఒక మంచి ఆహ్, అలవాటుగా మార్చుకుంటే ఆహ్, మనకి ఆహ్, సరైన సమయంలో మనకివి సహాయపడతాయన్నమాట. ఇలాంటి చిన్న చిన్నవి. ఎట్లా అయితే వాటర్ బాటిల్‌ని ఎప్పుడు మన హ్యాండ్ బ్యాగ్‌లో మనం బయటకెళ్తే క్యారీ చేస్తామో, హ్యాండ్‌కిన్ క్యా క్యారీ చేస్తామో, అట్లాగే చిన్న నోట్‌బుక్‌ని కూడా ఆహ్, క్యారీ చేసుకోవడం అనేది ఇవాల్టి రోజుల్లో ఒక మంచి అలవాటుగా ఆహ్, నాకు అనిపించింది. అంటే మన అవసరం కోసం. అంతే. ఒక పెన్, ఒక చిన్న నోట్‌బుక్ ఎప్పుడూ కూడా మనం మన ఆహ్, హ్యాండ్ బ్యాగ్‌లో లేదా ఏదో ఒక బ్యాగ్‌లో మనతో పాటు తీసుకెళ్ళడం, మనతో పాటు ఉం ఆహ్, దాన్ని ఆహ్, లైవ్‌లో అంటే ఉనికిలో ఉంచుకోవడం అనేది మంచి అలవాటుగా నాకిప్పుడు అనిపిస్తూ ఉంది. అందుకే నేను, నేను పాటిస్తున్నాను. మీకు కూడా ఈ మంచి అలవాటు చెప్పాలనిపించింది. అందుకే వీడియో స్టార్టింగ్‌లో ఈ వీడియో మీకోసము, నా కోసం కూడా అని ఆహ్, చెప్తూ నేను ఈ వీడియోని స్టార్ట్ చేశాను. సో, మీకు మంచిగా అనిపిస్తే ఈ వీడియో మీరు కూడా పాటించండి. Thank you.